Hi, welcome to MV's Talk. నేను మీ మధు. ఈ దేశం కర్మభూమి అంటాం, ధర్మభూమి అని కూడా కీర్తిస్తాం. కానీ ధర్మం నాలుగు పాదాలతో మాత్రం నడవడం లేదు. ఇందుకు ఎన్ని ఎగ్జాంపుల్స్ అయినా ఇవ్వచ్చు. లిక్కర్ని బ్యాన్ చేయాల్సిన ప్రభుత్వాలే మద్యం షాపులకి టెండర్లు పిలుస్తాయి. మళ్ళీ అవే ప్రభుత్వాలు "Alcohol is injurious to health" అంటూ ఉత్తుత్తి అడ్వర్టైజ్మెంట్స్ కోసం కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు చేస్తాయి. ఫారెస్ట్లే మన ఆక్సిజన్ ప్లాంట్స్ అని గవర్నమెంట్స్ ప్రకటిస్తాయి. కానీ అదే అడవులను యథేచ్ఛగా తవ్వుకోమని కార్పొరేటర్లకి ధారాదత్తం చేస్తాయి. కామన్ పీపుల్ తీసుకునే బ్యాంక్ లోన్స్ తిరిగి కట్టాల్సిందే అని సర్కారీ పెద్దలే హుకుం జారీ చేస్తారు. బడా పారిశ్రామికవేత్తలకు మాత్రం వేల కోట్ల బకాయిలు మాఫీ చేసేస్తారు. పాలిథిన్ బ్యాగ్స్తో యమ డేంజర్ అని మైకుల ముందు లెక్చర్లు ఇస్తారు. ప్లాస్టిక్ కవర్ల తయారీకి మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. అవినీతి పరులు, అక్రమార్కులు ప్రజల్ని మభ్యపరిచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అవుతూ ఉంటారు. ఎంతో కష్టపడి చదువుకున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు మాత్రం అలాంటి పొలిటీషియన్స్కి జీ హుజూర్ అంటారు. చిన్న చిన్న క్రైమ్స్ చేసి దొరికిపోయే దోషులకేమో కోర్టులు తక్షణ శిక్షలు విధిస్తాయి. అదే భారీ స్కామ్స్కి పాల్పడిన వైట్ కాలర్ క్రిమినల్స్కి మాత్రం చట్టం చుట్టంగా మారిపోతుంది. పొలిటికల్ సపోర్ట్ ఉన్న వాళ్ళు హత్యలు చేసి దొరికినా కోర్టుల్లో విచారణలు ఏళ్లకు ఏళ్లు జరుగుతూనే ఉంటాయి. బోగస్ కంపెనీలు ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ చేస్తున్నంతకాలం నిఘా వ్యవస్థలేమో నిద్రపోతూ ఉంటాయి. ఆయా సంస్థలు బోర్డు తిప్పేసి ఇన్నోసెంట్ పీపుల్ని నిండా ముంచాక దర్యాప్తులంటూ అప్పుడు హడావుడి చేస్తాయి. భారీ ప్రాజెక్టులతో భారీ ప్రయోజనాలు ఉంటాయని ప్రజల ముందు పొలిటీషియన్లు ఊదరగొడతారు. తెరచాటున మాత్రం ఆ కాంట్రాక్ట్ కంపెనీల నుంచి భారీ పర్సంటేజీలు మింగేస్తారు. చివరికి ఆ ప్రాజెక్టులు నాసిరకంగా తయారై ఎందుకు కొరగాకుండా పోతాయి. ఇదండి వర్తమాన భారతం కథ కమామిషు. ఈ దారుణాలు పోవాలంటే, అక్రమాలు ఆగాలంటే, రాజకీయాలు మారాలంటే, వ్యవస్థలు బాగుపడాలంటే ముందు మనం మారాలి. అన్నింటినీ మార్చే రైట్స్ పౌరులుగా మీదే. గుర్తుంచుకోండి. అలా ఉంటామని ప్రతిజ్ఞ చేయండి. జయ హో భారత్! This is Madhu signing off. Keep watching MV's Talk.